హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయని ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నారా లేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఉందా లేదని తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులకి అయితే 6016 రూపాయలు. వాటి గురించి ఫుల్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే గొప్ప శుభవార్తగా వచ్చేసి మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో 3 లక్షల మంది దాకా అయితే పొందుతున్నారండి. దీంట్లో ఒంటరి మహిళలు, ఇంకా వృద్ధులు ఉన్నారు, వికలాంగులు సోదరులు ఉన్నారు. కాబట్టి వీళ్ళకి హామీ ఇచ్చిన విధంగా మన ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ప్రజెంట్ ఈ సెప్టెంబర్ నెల నుంచి వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభిస్తున్నారు. కాబట్టి అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు చేయాలి ప్రభుత్వం అనేది కలగాలి. కాబట్టి ఈసారి వచ్చేసి కొంచెం మంచిగా చేసుకుంటే ఇబ్బంది అయితే ఉండకుండా ఉంటుందని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ఇస్తే ఇంకా బాగుంటుంది ఇప్పటికే నేనైతే నమ్ముతున్నాను. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. 6 గ్యారంటీ పథకాల ప్రభుత్వం అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.